యేసుక్రీస్తు నామమున ఈ వీడియో చూస్తున్న సోదరి సోదరుడా, అందరికి కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నాను. చూడండి, ఈ జీవిత యాత్రలో మానవుడు చీకట్లో జీవిస్తా ఉన్నాడు. దేవుని వాక్యంలో ఒక మాట, కీర్తనలు 34:5లో ఒక మాట ఉంది. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ కూడా లజ్జింపకపోయెను. వారు ఆయన తట్టు చూస్తేనే వారికి వెలుగు కలిగిందంట. నువ్వు ప్రభు వైపు చూస్తే నీ జీవితంలో కూడా వెలుగు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. అంతకుముందు వారి జీవితంలో ఏమాత్రం వెలుగు లేదు. ఆయన వైపు చూసినప్పుడు వారు జీవితాల్లో వెలుగు కలిగింది. ఇశ్రాయేల్ ప్రజలు 400 ఐగుప్తు దాస్యంలో వాళ్ళు మగ్గిపోతూ ఉన్నారు. వారి జీవితంలో విశ్రాంతి లేదు, బ్రతుకు చీకటిమయమైపోయింది, అంధకారం అయిపోయింది, వెట్టి చాకరీతో వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. అయితే వారు దేవుని సన్నిధిలో మొరపెట్టినారు, ఆయన వైపు చూసినాడు, ఆయన మొర విన్నాడు. దేవుడు వారి యందు లక్ష్యం ఉంచినాడు. వారి కొరకు మోషేను దేవుడు పంపినాడు. తర్వాత వారిని 40 సంవత్సరాలు అరణ్యంలో అద్భుతంగా పోషించినాడంట. పరలోకపు మన్నాతో వారిని పోషించినాడంట. వారి చెప్పులు అరిగిపోలేదంట, వారి బట్టలు పాతగిలలేదు. బహుశా వాళ్ళు ఎలాంటి చెప్పులు వేసుకున్నారో మనకైతే తెలియదు, ఎలాంటి దుస్తులు ధరించారో మనకైతే తెలియదు. 40 ఇయర్స్ ఎట్లా ఉన్నారంటే వాళ్ళ ముఖాలు వెలుగుతా ఉన్నాయంట. పగటిలో మేఘస్తంభం లాగా వారి ముందు నడుస్తా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభం లాగా వారికి వెలుగునిచ్చి ముందుకు వారిని నడిపిస్తా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో యేసు ప్రభు ఉన్నాడా? నువ్వెంత పెద్ద ఉద్యోగం చేస్తున్నా, ఎంత పెద్ద హోదాలో నువ్వు ఉన్నా, ఎంత పెద్ద గొప్పవాడు అయినా కూడా యేసు ప్రభు లేకుండా నీ జీవితం ఉంటే అది నీకెంతో నష్టం ఉంది. యోనా గ్రంథం 3వ అధ్యాయం 6 నుంచి 9 వరకు చూస్తే, నీనెవె పట్టణ ప్రజలు భయంకరమైనటువంటి పాపంలో వారు జీవిస్తా ఉన్నారు. వారి మొర దేవుడు విన్నాడు. వారి కొరకు దేవుడు ఏం చేసినాడంటే ఆ యొక్క యోనాను పంపించినాడు. యోనా ద్వారా ఆ దేశమంతా కూడా 3 దినాలు సువార్త ప్రకటించబడింది. నీనెవె పట్టణ ప్రజలు బూడిద పోసుకొని దుఃఖముఖంతో దేవుని సన్నిధిలో క్షమాపణ అడిగితే దేవుడు వారిని కనికరించి కరుణించి ఆ నీనెవె పట్టణాన్ని ఉగ్రత నుంచి కాపాడినాడు. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఎలాంటి వాడవైనా సరే, నువ్వెంత ఘోర పాపివైనా సరే, నీ జీవితం ఎంత చీకటిమయమైనా సరే, ఎంత చీకటి బ్రతుకు నీదైనా సరే, అందరూ అసహించుకునే బ్రతుకు నీదైనా సరే, ఎవరు లెక్క చేయని బ్రతుకు నీదైనా సరే, యేసు ప్రభు చెంతకురా. ఆయన నిన్ను ప్రేమించి నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి తిరిగి లేచినాడు. నీ పాపం ఒప్పుకుంటే యేసు ప్రభు క్షమిస్తాడు, నిత్య జీవం ఇస్తాడు, మోక్షం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, పాప క్షమాపణ ఇస్తాడు, పరలోకం ఇస్తాడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగిన. ఆయన వైపు చూడు చాలు, నీ జీవితంలో వెలుగును చూడగలుగుతావు, నీ జీవితంలో శాంతి నువ్వు చూడగలుగుతావు. అలాగ దేవుడు నిన్ను దీవించును గాక.